పగడాల ఉయ్యాలలో నా తండ్రి పవళింపు సేవ నీకు, పంతాలు విడిచిపెట్టి బంగారు తండ్రి నువ్వు పవళించరా. పగడాల ఉయ్యాలలో నా తండ్రి పవళింపు సేవ నీకు, పంతాలు విడిచిపెట్టి బంగారు తండ్రి నువ్వు పవళించరా. దేవకీ తనయుడంట నీతోటి ఆటలాడగవచ్చును, పవళించి మేలుకొని ఆటలకు సిద్ధంగా నుండవయ్యా. దేవకీ తనయుడంట నీతోటి ఆటలాడగవచ్చును, పవళించి మేలుకొని ఆటలకు సిద్ధంగా నుండవయ్యా. ప్రహ్లాద బాలుడంట నీతోడ పాట పాడగవచ్చును, పవళించి మేలుకొని ఆడుటకు సిద్ధంగా ఉండవయ్యా. ప్రహ్లాద బాలుడంట నీతోడ పాట పాడగవచ్చును, పవళించి మేలుకొని ఆడుటకు సిద్ధంగా ఉండవయ్యా. బాలరాముడంట నీతోడ చిందులేయగవచ్చును, పవళించి మేలుకొని చిందుయ్య సిద్ధంగా నుండవయ్యా. శ్రీ బాలరాముడంట నీతోడ చిందులేయగవచ్చును, పవళించి మేలుకొని చిందేయ సిద్ధంగా నుండవయ్యా. మన బాలుడంట నీతోడ చదువు సాగించవచ్చు, పవళించి మేలుకొని చదువులకు సిద్ధంగా ఉండవయ్యా. వామన బాలుడంట నీతోడ చదువు సాగించవచ్చు, పవళించి మేలుకొని చదువులకు సిద్ధంగా ఉండవయ్యా. పగడాల ఉయ్యాలలో నా తండ్రి పవళింపు సేవ నీకు, పంతాలు విడిచిపెట్టి బంగారు తండ్రి నువ్వు పవళించరా. పగడాల ఉయ్యాలలో నా తండ్రి పవళింపు సేవ నీకు, పంతాలు విడిచిపెట్టి బంగారు తండ్రి నువ్వు పవళించరా.